హాయ్ హలో అందరికీ అండి. ఏంది ముందు ముందుగానే స్టవ్ చూపిస్తాను అనుకుంటున్నారా? స్టవ్ క్లీన్ చేస్తానండి. ఎందుకు ఏమని లాస్ట్ వరకు చూడండి, చెప్తాను. స్టవ్ క్లీన్ చేస్తానండి, నీళ్ళు చల్లుకొని. kitchen cleaning అండి ఈ రోజంతా, ఈ వీడియో అంతా kitchen cleaning అండి. అది ఎందుకని నేను లాస్ట్లో రివీల్ చేస్తానండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూడండి, సర్ఫ్ వేసుకొని క్లీన్ చేసుకుంటాను. టీ కాఫీ పౌడర్ చల్లడం వల్ల మరకలు కట్టిండాయి. స్టీల్ నార్తో తుడిచేసుకుంటాను. చూడండి, తేంబట్ట తీసుకొనేసి క్లీన్గా తుడిచేసుకుంటానండి. స్మూత్ క్లాత్తో తుడుస్తాను, గీతలు పడతాయి గ్లాస్ కదండి అందుకనేసి. ఈ స్టవ్ తీసుకొనేసి 3 ఇయర్స్ అవుతుందండి, నీట్గా అలానే పెట్టుకుంటాను. చూడండి, గ్రీన్ షేప్ తీసుకున్నాను నేను అప్పుడైతే 4 బర్నర్ది. అప్పుడప్పుడు తుడిచిపెట్టుకుంటున్నానండి. నీళ్ళేం ఎక్కువ వేయనండి, తేంబట్టతోనే తుడిచేసుకుంటాను. ఈరోజు కొంచెం గలీజ్ ఎక్కువైందనేసి నీళ్ళు వేసినాను, సర్ఫ్ వేసినాను, సబీనా పౌడర్తో క్లీన్ చేసినాను నేను. అలాగే స్టవ్ తుడుచుకోవడం అయిపోగానే కొంచెం టైల్స్ కూడా తుడిచేస్తానండి, మార్కులు పడి ఉంటాయి అనేసి. చూడండి, ఇక్కడ కొంచెం తుడుచుకొనేసి అదే బట్టతోనే ఇలా తుడిచేసుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సెల్ఫ్లో ఉన్న డబ్బాలన్నీ తీసి తోమేసానండి. అన్ని గ్రాసరీ ఐటమ్స్ వేసుకునే బాక్సెస్ అండి ఇవన్నీ. ఇవన్నీ అమెజాన్లో బుక్ చేసుకున్నానండి నేను. పాత్రలు తోముతా అంటే మెల్లగా కోత వచ్చిందండి.
దాన్ని ఇంకా వెళ్ళిపోయినా.
చూడండి, బనానా ఇస్తే వెళ్ళిపోయింది. చూడండి, మళ్ళీ కలంగరకాయ ఇచ్చినాము, వెళ్ళిపోయింది. కడిగేసి అంతా హాల్లోనూ నీట్గా బార్లిచ్చినామండి, నీళ్ళన్నీ ఒడుచుకుని అనేసి. చూడండి, అన్నీ తోము పెట్టేసినాను బయటికి, వంటిల్లంతా బయటికి పెట్టేసినామండి. కడిగి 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 బయటికి పెట్టేసినాను. న్యూస్ పేపర్లు పరిచేసి సెల్ఫ్ మీదంతా ఇవంతా బార్లియాలండి. పండుగ అంటే ఎంత పని ఉంటుందో కదండి. మాకైతే హోలీ పండుగ ఉందండి, అందుకనే kitchen clean చేస్తూ ఉంటానండి. ఒకే రోజు అన్ని పనులు చేసుకోవాలంటే అయ్యలేదని ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని చేసుకుంటానండి. ఈ రోజు అయితే వంటిల్లు క్లీన్ చేసేసుకుందామని ఫిక్స్ అయ్యి సెల్ఫ్లంతా క్లీన్ చేస్తానండి. చూడండి, కడిగినవన్నీ తుడిసి తుడిసి పెట్టేసుకుంటాను.
ఎంత క్లీన్ చేసినా ఉంటుందండి వన్ డే ఇంట్లో, ఎంత క్లీన్ చేసినా ఉంటుందండి. చూడండి, తుడిచేసి పైన క్లోజ్ చేసి పెట్టుకుందామని గ్రాసరీ అంతా మళ్ళీ వేసుకుందాం అనుకున్నానండి. క్లీన్ చేస్తే డస్ట్ అంతా ఉంటుందండి, అందుకనేసి ఇవి ఇక్కడ జోడిచ్చేసిన తర్వాత ఊడ్చేసి తుడిచేసిన తర్వాత ఐటమ్స్ అంతా దాంట్లో నింపేద్దామనేసి అలానే ఖాళీ బాక్స్లో పెడతానండి. మరి ఏంటి ఖాళీ బాక్స్లో పెడతా అన్నారు అనుకునొద్దు, తర్వాత ఫిల్ చేసుకుందామని ఉండేవంతా ఇక్కడ పెట్టేస్తే ఖాళీ అవుతుంది కదండి హాల్ అంతా, అందుకనేసి మళ్ళీ నిదానంగా వేసుకుందామని. 12 వచ్చినాయండి ఇవైతే అమెజాన్లో బుక్ చేసినప్పుడు నేను సెట్. మార్నింగ్ 10:30 నుంచి స్టార్ట్ చేసుకున్నామండి మేము క్లీనింగ్. ఇప్పుడైతే 4:30 అయిందండి. అన్నీ కడిగి బార్లిచ్చి అంతా పని చేసుకునేటప్పటికి ఇంకా కంప్లీట్ కాలేదండి, తోమేదంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఓన్లీ కిచెన్ అంతే అండి, ఇంకా బెడ్రూము, హాలు, షోకేసు అంతా అలానే ఉంది. అప్పటికే 4:30 అయిందండి. ఈ చిన్న చిన్నవన్నీ మసాలా దినుసులు, పసుపు, కారం పొడి డైలీ యూజ్ చేసేదానికి యూజ్ చేసుకుంటానండి. ఈ బాక్సెస్ అయితే చిన్నవి చిన్నవి తీసుకొని దాదాపుగా 7 ఇయర్స్ అవుతుందండి ఈ బాక్సులు అయితే. ఈ చిన్న చిన్న వాటిని పోపు దినుసులు వేసుకోవడానికి అయితే యూజ్ చేసుకుంటానండి. చాలా బాగుంటాయండి. ఇంకా ఈ బాక్సులు అయితే చాలా అనుకున్నాను. మిగిలినవన్నీ కడిగి పైన అట్ట బాక్స్లోకి వేసి పెట్టేస్తాము అని సబ్జాలకి అనుకుంటున్నానండి. పాత్రలు అయితే సర్దేస్తాము. కింద అందుబాటులో ఉన్ననేసి అన్నీ గ్రాసరీ ఐటమ్స్ వేసుకునే బాక్సెస్ పెట్టుకున్నాను. పైన అయితే పాత్రలు పెట్టుకుంటాను నేను. ఎన్ని పాత్రలు ఉన్నా ఎన్ని కుక్కర్లు ఉన్నా సరిపోవు ఆడవాళ్ళకి అనుకుంటాను. పాత్రలన్నీ సెకండ్ స్టెప్లో పెడదామని పైన పెడతానండి. చూడండి, చాలా అయిపోయింది ఇవన్నీ కడిగి పెట్టేది. కొన్ని అయితే ఎత్తి పెట్టేస్తామని ఎత్తి పెట్టేస్తాను. ఎన్ని అవసరమో ఇప్పుడు అన్నీ పెట్టుతాను. మిగతావన్నీ తీసి సంచిలో వేసి కట్టేసానండి. ఫైనల్గా జోడిచ్చేసినానండి నేను. లాస్ట్గా చెంబులు, తట్లు, గ్లాసెస్ అవన్నీ పెడుతున్నానండి. కొంచెం ఫాస్ట్గా చూపించేస్తాను, స్పీడ్ పెట్టేసేసి. చూడండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజున వ్లాగ్ ఇదే ఉంటుందండి. Thank you for watching friends. ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను గ్రాసరీస్ అంతా ఫిల్ చేసింది చూడండి, ఇలా పెట్టుకున్నాను. నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.